Welcome to D nine T V news. Nalgonda జిల్లా గట్టుప్పల్ మండలంలో నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎస్ఐ సంజీవ్ రెడ్డి గారు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. విద్యార్థులతో మాట్లాడుతూ క్రమశిక్షణ మరియు మత్తు పదార్థాల గురించి అవగాహన కల్పించారు. అలాగే ఎవరైనా మత్తు పదార్థాలు తీసుకుంటున్నట్టయితే సమాచారం అందించాలని చెప్పారు. ఎలాంటి సమస్యలకైనా ఎస్ఐగా తన బాధ్యతలు నిర్వర్తించడానికి ముందుంటానని తెలిపారు. D nine T V reporter Varikuppala Mahesh.
ఈ గట్టుప్పల్ మండలానికి వచ్చిన కొత్త కొత్తగా వచ్చిన ఎస్ఐ నేనే. మంచిగా వినండి నేను చెప్పేది. ఆ, నా పేరు సంజీవ్ రెడ్డి అమ్మ. నేను మాకు మీకు వచ్చిన మీ మండలానికి వచ్చిన కొత్త ఎస్ఐ నేనే. ఆ, చూడండమ్మా, నేను చదువుకున్నది కూడా మొత్తం గవర్నమెంట్ కాలేజెస్లోనే. నాది డిగ్రీ వచ్చేసి నేను ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ నేను నిజాం కాలేజీలో చదివానమ్మా. డిగ్రీలో the top most college మన రాష్ట్రంలో ఏంటంటే నిజాం కాలేజ్ అమ్మ. నేను నిజాం కాలేజీలో చదువుకున్నాను. దాని తర్వాత నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్, మన డిగ్రీ తర్వాత ఇంకా ఉన్నతమైన చదువులు ఏదైనా ఉన్నాయనంటే లైక్ పీజీ అంటారు దాన్ని. ఆ పీజీ కోర్స్ సంబంధించి నేను ఎంసీఏ చేసిన, ఎంబీఏ కూడా చేసిన, అది కూడా ఉస్మానియా యూనివర్సిటీ. అంటే గవర్నమెంట్ యూనివర్సిటీలలో top most university in our Telangana Osmania university అమ్మ. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే అలా చదువుకోబట్టికే ఇలా నేను గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నా. ఎందుకంటే మీ గవర్నమెంట్ స్కూల్స్ ఇక్కడ ఉన్న టీచర్స్ వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ అనేది అంత ఈజీ కాదు. వాళ్ళ జాబులు కొట్టిర్రు అని అంటే వాళ్ళు ఎంత లోతుగా చదివితే కానీ ఆ జాబులు రావు. సో బిఫోర్ that నేను నేను చెప్పబోయే టాపిక్ అంటే కూడా మీరు మీ టీచర్స్కి హండ్రెడ్ పర్సెంట్ రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళు ఒక తిట్టినా ఇంకేమన్నా పొరపాటు చేయి చేసుకున్నా కూడా మా అమ్మ నాయన కదా, మా అమ్మ నాయన కొడితే తిడితే నేను పడనా అని చెప్పేసి అనుకోవాలి, అంతేగాని ఎదురు తిరగొద్దు. ఇప్పుడు ఏంటంటే కాలం అనేది మారుతుంది. కాలం మారేటప్పుడు ఏమవుతుంది అని అంటే అసలు డిసిప్లిన్ అనేది చాలా తగ్గిపోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణగా చదువుకోవాలా, పెద్దలు చెప్పిన మాటలు వినాలా, టీచర్లకు ఎదురు తిరగొద్దు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఈ యొక్క ఇండిసిప్లినరీ యాక్షన్స్, క్రమశిక్షణగా లేకపోవడం వల్లనే మీ బోర్డు మీద రాసిన ఒకటి drug abusement. Drug abusement abusement అంటే ఏంటంటమ్మా, ఈ మధ్య మీరు చూస్తారు మత్తు పదార్థాలు అని చెప్పేసి సిగరెట్లు కావచ్చు, డ్రగ్స్ అంటే గాంజా కావచ్చు, ఇంకా వేరే ఇతరత్ర మీకు తెలవకుండానే షాపులలో అమ్ముతుంటారు, అవి తీయగా ఉన్నాయని చెప్పేసి తింటుంటారు. తెలియకుండానే దానికి మీరు బానిసలు అవుతుంటారు. అది లేకపోతే మీరు ఇంట్లో ఇంకా నాకు అదే కావాలి అదే కావాలి అని చెప్పేసి అంటుంటారు. అమ్మ నాయన ఏంటంటే మీరు దానికి అలవాటు పడి కూర్చోం అలా విసిడం.
చేయనా? అందరూ గమనించాలి, ఎవ్వరు కూడా సిగరెట్ల జోలికి కానీ అదేవిధంగా గాంజా జోలికి కానీ ఎవరు కూడా పోవద్దమ్మా. పొరపాటున కనుక తెలుసో తెలియకో ఒకవేళ గా ఎవరన్నా తాగుతుంటే కానీ, ఎవరన్నా తాగుతున్న తాగుతున్నట్టు మీ కంటికి కనపడితే మాకు ఇన్ఫార్మ్ చేయాలి. పొరపాటున మీలో ఎవరన్నా చిన్న చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా దానికి పెద్ద తేడా ఏమి ఉండదు. తాగితే మాత్రం జీవితంలో చాలా ఇబ్బందులు పడుతున్నాము, జైల్లో పోతారు. రెండోది ఏంటంటే ఆడవాళ్ళ పట్ల చాలా శ్రద్ధగా గౌరవంగా ఉండాలి. ఇప్పుడు ఇంతకుముందులాగా ఎట్లున్నా నడిచింది కానీ ఇప్పుడు అట్లా లేదమ్మా. ఇప్పుడు కొత్తగా ఒక చట్టం వచ్చింది, పోక్సో అని చెప్పేసి, prevention of children from sexual offences అని చెప్పేసి. ఇది కేవలం పద్దెనిమిది ఏళ్ళ లోపు అమ్మాయిలకు సంబంధించి సెక్షన్. అంటే గతంలో లేదా సార్ అంటే ఉంది, కానీ ఈ మధ్య ఆడవాళ్ళ పట్ల ఎస్పెషల్లీ పద్దెనిమిది ఏళ్ళ లోపు అమ్మాయిల మీద, ఏడేళ్ల బాలిక నుంచి పద్దెనిమిది ఏళ్ళ లోపు ఉన్న అమ్మాయిల మీద అఘాయిత్యాలు ఎక్కువైతున్న వల్ల ఇలాంటి ఇలాంటి సమాజంలో ఇలా చేసే తప్పులు చేసే వ్యక్తులకి తొందరగా శిక్ష పడాలని చెప్పేసి స్పెషల్ యాక్ట్స్ తీసుకొచ్చారు. అందులోని ఈ పోక్సో యాక్ట్ ఒకటమ్మా. నిర్మోహమాటంగా మీరు ఒక అమ్మాయితో మంచి మంచి కానీ చెడే కానీ ఏ విధంగా మాట్లాడినా కూడా అది సమాజానికి తప్పు పోర్ట్రేట్ అయితే మాత్రం నిర్మోహమాటంగా విత్ ఇన్ ఏ డే ఒకటే రోజు సాయంత్రం వరకు జైల్లో పోతారమ్మా, చాలా ఇబ్బందులు గురవుతారు. సో ఆడవాళ్ళ పట్ల ఉండాలి. ఇది నేను చెప్పేది చాలా సిల్లీగా ఉండొచ్చు, కానీ కానీ దీని యొక్క ఇంపాక్ట్ అనేది చాలా ఘోరంగా ఉంటుందమ్మా. రెండవది మొబైల్ ఫోన్స్. ఈ మధ్య సైబర్ ఫ్రాడ్స్ అని అంటున్నాం కదా, ఇలా మా మా నాయన ఫోన్లో వెయ్యి రూపాయలు పోయినాయి, రెండు వేలు పోయినాయి. మీరు ఇప్పుడు ఏంటంటే ఎవరైనా కూడా ఎండాకాలం వచ్చిందంటే, లేదా ఇప్పుడు ఈవినింగ్ ఇప్పుడు మీరు ఇంట్లో పోగానే మీ నాన్నగారు ఫోన్ తీసుకొని డాడీ నేను గేమ్ ఆడుకుంటా అని చెప్పేసి అంటుంటారు. జస్ట్ మీ గేమ్ ఆడుకోవడం వరకే తెలుసులే, కానీ ప్లే స్టోర్ నుంచి ఆ గేమ్ ఇన్స్టాల్ చేసేటప్పుడు అది ఏ యాప్స్కి లింక్ అయి ఉంటుందో మీకు తెలియదు. జస్ట్ మీరు ఇన్స్టాల్ చేస్తుంటారు, ఆడుతూ ఉంటారు అనమాట. తెలియకుండానే ఏదో ఒక అప్లికే ఒక ఓకే అని ఒక ఆప్షన్ వస్తుంటే దాన్ని నొక్కుతారు, దానివల్ల తెలియకుండా డబ్బులు పోతాయి అన్నమాట. సో తెలియని యాప్స్ని మీరు అసలు ఫోన్సే వాడకూడదు. ఫోన్స్ వాడినా కూడా ఒక మంచి పనికి వాడాలి, అంతేగాని గేమ్స్ ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడొద్దమ్మా. ఎందుకంటే ఆన్లైన్ గేమ్స్కి అలవాటు, పబ్జీ గేమ్ విన్నారు కదా అందరూ, ఎంతమంది పబ్జీ గేమ్ బ్యాన్ అయిన తర్వాత ఎంతమంది ఇబ్బంది పడరు. సో ఎవరు కూడా ఆన్లైన్ గేమ్స్కి అడిక్ట్ కావద్దు. సెల్లులలో వచ్చే మెసేజ్ని క్లిక్ చేయొద్దు. ఎవరైనా తెలియని వ్యక్తులు ఫోన్ చేసినా కూడా మీరు మీకు తెలియదు, మా అవతల వ్యక్తి ఎవరో మీకు తెలియనప్పుడు వాడితో ఎక్కువసేపు మీరు మాట్లాడకూడదు, ఇంకా వెంటనే కట్ చేసి పడేయాల. అర్థమైందా? ఇంకేం రాసినాము నేను?
Cyber frauds, drug abusement main అమ్మ. ఇప్పుడు ఎవరైనా నా కంటి ఇప్పుడు ఈ మండలం పరిధిలో ఉన్న ఐదు ఊర్లు కానీ ఎన్నైనా ఎంతమంది ఉన్నా కూడా ఎవరైనా నాకు గంజాయి తాగుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చినా లేదా నా కంటికి ఎవరైనా కంటపడ్డా నిర్మోహమాటంగా వాళ్ళని సాయంత్రానికి జైల్లో పెడతామా. రెండవది ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు చెప్పకూడదు కానీ మీ ఇళ్ళల్లో కానీ ఇంటి పక్కన కానీ ఊళ్ళల్లో ఎక్కడ ఎవరో ఏదో అంటుంటారు కదా, ఈ మండలంలో ఈ మండలంలో కాదు ఈ నియోజకవర్గంలో మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాప్స్కి తావులేదమ్మా. బెల్ట్ షాప్స్ అంటే ఇప్పుడు వైన్ షాప్ నుంచి మందు తీసుకొచ్చి మన ఊళ్ళల్లో చిన్న చిన్న ఇళ్ళల్లో మందు పెట్టుకొని ఇంటి పక్కన వాళ్ళకి అమ్ముకుంటూ ఉంటారు అనమాట. పొరపాటున నేను ఎప్పుడైనా ఎక్కడైనా ఎదురుపడ్డా కూడా సార్ మా ఇంటి పక్కన గల్లీలో ఫలానా మా ఇట్లా సమ్ ఒక ఇంత సీసా తీసుకొని పోతుంది సార్ నాకు అని ఎప్పుడైనా కనపడ్డప్పుడు నాకు చెప్పండి. మీరు కూడా సార్ ఇట్లా చెప్పినా చెప్పండి. ఎస్ఐ సారు పొరపాటున బెల్ట్ షాప్లలో మందు కొనుక్కొని తాగితే మాత్రం సార్ కంట్లో పెడితే మాత్రం ఎమ్మటే కేసు కడతారని చెప్పండి. డిసిప్లిన్గా నా మం ఈ మండలంలో సరే ఎంతమంది వచ్చి ఇక్కడ వస్తుంటారు, రేపు నా తర్వాత ఇంకొకరు కూడా వస్తారు. కానీ నా పాలసీ ఏంటంటమ్మా, నేను చేసిన ఒక్క రోజైనా కూడా నా కంటికి అది తప్పు అనిపిస్తే మాత్రం నిర్మోహమాటంగా తప్పు తప్పు నిరూపిస్తా, కంపల్సరీ దానికి తగిన చర్యలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటా. ముఖ్యంగా పిల్లలు మీరు బాగుంటేనే ఫర్దర్ ఫ్యూచర్ బాగుంటుంది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నాకు ఐదు జాబులు వచ్చినాయి అమ్మ. ఫస్ట్ నేను సెంట్రల్ ఎస్ఐ, దాని తర్వాత రైల్వే డిపార్ట్మెంట్లో రెండు జాబులు, దాని తర్వాత మన పోలీస్ డిపార్ట్మెంట్లో రెండు జాబులు అమ్మ, మొత్తం ఐదు జాబులు వచ్చినాయి. కేవలం మీరు నమ్మినా నమ్మకపోయినా గవర్నమెంట్ చదివినా నమ్ముకున్నా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది నాకు. మీరు కూడా మీరు కూడా మీ టీచర్స్ని ఎంత బాగా ఓపికతో వాళ్ళకి ఎంత బాగా ప్రేమగా దగ్గర ఎంత మంచిగా అడిగితే వాళ్ళ కాడ ఉన్న నాలెడ్జ్ ఎవరి దగ్గర ఉండదు. Even private teacher cannot tell the answer, but these people definitely will clarify your doubts అనమాట. అర్థమైందా? ఒక గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే అంత లోతుగా చదివితేనే వస్తుంది. సో thank you అండి. Thank you all, thank you for giving this opportunity, especially thank you to the principal ma'am. Thank you ma'am.